అనగనగా ఒక నది గట్టున ఒక ప్రశాంతమైన ఊరు ఉండేది. ఆ ఊరిలో ప్రజలంతా కలిసికట్టుగా సంతోషంగా జీవించేవారు. ఆ ఊరి మధ్యలో ఒక గుడి ఉండేది. గ్రామ ప్రజలు రోజు ఆ గుడిలో భక్తి శ్రద్ధలతో పూజలు చేసేవారు. పూజారిని ఆదరించేవారు. ఒక సంవత్సరం వర్షాలు పడటం వల్ల నది పొంగి ఊర్లోకి వరదలు వచ్చాయి. ఊరంతా నీళ్లు నిండిపోవడం మొదలయ్యింది. ఊర్లో ఉన్న వారంతా ప్రాణాలు కాపాడుకోవడానికి తమ ఇళ్లను వదిలేసి పై ప్రాంతాలకు బయలుదేరారు. అందులో ఒక పెద్ద మనిషి గుడివైపు పరిగెత్తి పూజారి గారిని కూడా తమతో వచ్చేయమని ప్రాధేయపడ్డాడు. గురువుగారు, వరద నీళ్లు ఇంటి గడప దాకా వచ్చేశాయి. పరిస్థితి చాలా ప్రమాదకరంగా ఉంది. మేము అందరం ఊరు వదిలి వెళ్ళిపోతున్నాము. మీరు కూడా మాతో వచ్చేయండి. ఆ పూజారి ప్రశాంతంగా, నా గురించి దిగులు పడకండి. నేను నిత్యం సేవించే నా స్వామి నన్ను కాపాడతారు. మీరు వెళ్ళండి అన్నారు. ఈ మాట విని ఆ పెద్ద మనిషి వెళ్ళిపోయాడు. కొంతసేపటికి నీళ్లు నడుము దాకా వచ్చేశాయి. పూజారి గారు గుడి గట్టున నుంచొని జపం చేసుకుంటూ ఉంటే ఒక గుర్రపు బండిలో పోతున్న కొంతమంది ఆగి పూజారి గారిని కూడా బండి ఎక్కమన్నారు. కానీ పూజారి గారు మటుకు నన్ను దేవుడే కాపాడతాడు అని చెప్పి గుడిలోనే ఉండిపోయాడు. ఇంకొంచెం సేపటికి నీళ్లు మెడదాకా వచ్చేశాయి. పడవలో ప్రయాణం చేస్తున్న కొందరు చూసి పూజారి గారిని తమతో వచ్చేయమని బతిమిలాడారు. మీరు ఇంకా ఇక్కడే ఉన్నారా? ఇక్కడ ఉండడం చాలా ప్రమాదం. నీళ్లు వేగంగా వస్తున్నాయి. మీరు మాతో రండి. కానీ వారితో కూడా పూజారి గారు మీరు వెళ్ళండి, నన్ను దేవుడే కాపాడుతారు అన్నారు. చలితో వణుకుతున్న ఆ పూజారి ముక్కు దాకా నీళ్లు వచ్చేసరికి కంగారు పడ్డాడు. అతి త్వరలో గుడి మొత్తం నీళ్లు నిండిపోయాయి. పూజారి గారు దేవుడి ధ్యానం చేసుకుంటూనే గుడి గోపురం ఎక్కి కూర్చున్నారు. కొంతసేపటికి పూజారి గారికి దిగులు మొదలయ్యింది. వాన ఆగటం లేదు. నీళ్లు ప్రవాహం ఆగేలా కనిపించటం లేదు. దేవుడా, నేను నీకు ఏమి తక్కువ చేశాను? రోజు శ్రద్ధగా పూజలు చేశాను. నిన్నే నమ్ముకున్నాను. అయినా నన్ను కాపాడడానికి రావేంటి అని దేవుడితో ఫిర్యాదు చేయడం మొదలుపెట్టాడు. వెంటనే దేవుడు ప్రత్యక్షమయ్యాడు. మూర్ఖుడా, నిన్ను కాపాడడానికి నీకు మనిషిని పంపించాను, బండిని పంపించాను, పడవను పంపించాను. నువ్వే రాకుండా ఇక్కడ తిష్ట వేశావు. నువ్వు నా సహాయాన్ని గుర్తుపట్టలేకపోతే అది నా తప్పా అని మందలించి మాయమైపోయాడు. పూజారికి వెంటనే జ్ఞానోదయమయ్యింది. తాను చేసిన పొరపాటు గ్రహించి దేవుడికి క్షమాపణలు కోరాడు. కొంతసేపటికి మరో పడవలో కొంతమంది కనిపించారు. పూజారి గారు మాతో రండి, ఇక్కడ ఉండడం మంచిది కాదు అన్నారు. పూజారి గారు మరో మాట మాట్లాడకుండా పడవ ఎక్కి తన ప్రాణాలను కాపాడుకున్నారు.
నీతి: సమస్య వచ్చినప్పుడు దేవుడు ఏదో ఒక రూపంలో సహాయం చేస్తాడు. ఆ సహాయాన్ని మనం గుర్తించి ఉపయోగించుకోవాలి. అవకాశాలు, సహాయం మన ముందు వచ్చినప్పుడు వాటిని తిరస్కరించి గుడ్డిగా దేవుడి మీద భారం వేయటం అవివేకం. మనకు లభించే సహాయంలో కూడా దేవుడి అనుగ్రహం దాగి ఉంటుందని తెలుసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో ముందుంటాను. అంతవరకు మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ చూసేయండి. Bye bye.